యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం. అప్పుడు చూడండి, గమనించండి, ఆరో వచనం నేను చదువుతాను. బబులోను రాజు రిబ్లా పట్టణములో సిద్కియా కుమారులను అతని కన్నుల ఎదుట, చూడండి, రాజు ఎదుట అతని కుమారుల కన్నులను చంపి కుమారులను అతని కన్నుల ఎదుట చంపించాను. మరియు బబులోను రాజు యూదా ప్రధానులందరినీ చంపించాను. అంతటా అతడు సిద్కియా కన్నులు ఊడదీయించి అతని బబులోనుకు తీసుకుని పోవుటకై సంకెళ్లతో బంధించాను. ఇక్కడ ఏం చేయాలి తెలుసా? ఒక రాజుని ఏం చేస్తాడు ఇక్కడ చూస్తున్నాం. సో యుద్ధంలో ఒక వ్యక్తి చచ్చి ఒక వ్యక్తి ఓడిపోతే ఈ రాజు నెబుకద్నెజరు రాజు ఎలా ట్రీట్ చేస్తాడో తెలుసా? ఇక్కడ రాజు ఎలా ఓడిపోతానంట ఇజ్రాయెల్ రాజు ఏమో తెలుసా, ఆ రాజు కళ్ళ ఎదుట ఆ రాజుగారి కుమారులు చంపేశాడంట. చంపేసిన ఏం చేశాడు తెలుసా? ఈ రాజుగారి కళ్ళను పీకేశాడంట. ఇప్పుడు అందులో ఎంత మీనింగ్ ఉందంటే ఎంత ఆలోచించాడు ఆలోచించాడు నెబుకద్నెజరు రాజు. ఇప్పుడు తన రాజు ఎదుటనే రాజకుమారుని ఎందుకు చంపాడు తెలుసా? పగ తీర్చుకున్నాను అనుకుంది ఇంకేదనుకున్నాం, కానీ బేసిక్ ఆయన దృష్టి అంతా కూడా రాజు మీదే. కళ్ళు ఎదుట కుమారులు చంపేసిన తర్వాత తన కళ్ళు పీకేస్తే ఈ రాజు బ్రతుకున్నా సరే జీవితాంతం ఏది గుర్తుంటుందో తెలుసా? తాను లాస్ట్ టైం ఈ కన్నులతో ఏది చూశాడో అదే గుర్తొస్తుంది. ఎందుకని? దాని తర్వాత చూడడానికి ఇక్కడ కన్నులు లేవు కాబట్టి లాస్ట్ టైం ఏం చూస్తాడో అదే జీవితాంతం ఈ వ్యక్తికి గుర్తుంటుంది. అది ఎంతగానో వ్యక్తిని బలహీనపరుస్తుంది, ఎంతగానో పీడిస్తుంది. అంతగా ఆలోచించి ఈ రాజు ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు. అందుకన్నా నెబుకద్నెజరు రాజు ఇక దానియేలుకో షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు ఆఫర్ చేశాడంటే ఇదేదో మామూలుగా చేసిన ఆఫర్ కాదు, ఏదో వాళ్ళని ప్రేమ చేసింది కాదు, అందులో తనకి ఎంతో లాభం ఉంది అనుకుంటాను చేస్తాడు. ఇప్పుడు అలాంటి కఠినమైనటువంటి ఈ రాజు కట్ల నియమించి వీళ్ళకి ఆహారం ఈ ఆహారం పెట్టు, వీళ్ళకి పానం పెట్టు అని చెప్పిన తర్వాత ఏం చేశాడు తెలుసా? ఇప్పుడు అది కాదని, ఇప్పుడు షడ్రక్ మెషక్ అబేద్నెగోలు కాదని దానియేలు వీళ్ళు నిలబడాలి. ఈ రాజుని వ్యతిరేకిస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి బాగా తెలుసు. కానీ ఇప్పుడు అలాంటి రాజుని కాదని పదిహేడు ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి యవనస్తులు రాజు యొక్క నియమమునకు వ్యతిరేకంగా నిలబడాల్సి ఉంది. ఇప్పుడు చూడండి, దానికంట ఈ దానియేలు గురించి బైబిల్ ఏమంటుందంటే, దానియేలు ఉద్దేశించి అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశించి. ఇప్పుడు ఎందుకని అపవిత్రం అనుకుంటున్నాడు తెలుసా? ఎందుకంటే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు కొన్ని విషయాలు చెప్పాడు. ఏది తినాలి ఏది తినకూడదు దేవుడు చెప్పాడు. అది తప్ప వీళ్ళు వేరే తినడానికి వీలు లేదు. అందులో కేవలం అలాగనేదో దేవుడు వద్దన్న దాన్ని ఇక్కడ రాజు అని వీళ్ళకి ఆఫర్ చేస్తాడంటే బేసిక్గా అది మనం చెప్పలేం. కానీ ఇక్కడ నెబుకద్నెజరు ఏదైతే తన తన తినేటువంటి దానిని వీళ్ళకి పెట్టనన్నప్పుడు వీళ్ళు వద్దంటున్నారంటే అందులో ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళ నమ్మకానికి విశ్వాసానికి వ్యతిరేకమైన ఆహారం లేదో ఉంది. ఆహారమే చూడని కాదు అక్కడ, అంటే దేవుడు ఏదో తినొద్దన్న కూర అక్కడ ఉండారని కాదు అక్కడ.
దాని పద్ధతి ఏదో బహుశా రాజు తినేటప్పుడు బహుశా చిన్నది ఏదన్నా వాళ్ళు ఆ దేవతలకు అర్పించి సంథింగ్ చేస్తుండొచ్చు, ఏదో ఉండొచ్చు, కానీ బేసిక్ ఏదన్నా కావచ్చు. దానియేలుకి మాత్రం ఇది అపవిత్రం అనిపించింది. సో ఇప్పుడు ఏమన్నా తెలుసు, దానియేలు నలుగురు మేము దీన్ని తిన్నే తిన్నాం తిన్నామని ఆ రాజు ఈ అధిపతి నపుంసకుల అధిపతిని వీళ్ళు బ్రతిమలాడుతున్నారు. అక్కడితో నేను ముగించేస్తాను, నెక్స్ట్ వచ్చే వారం చెప్తాను. ఒకసారి ఆలోచించండి, యవనస్తులు ఆలోచించాలి. ఈ రోజుల్లో మనం ఏదైతే భక్తి జీవితం అనుకుంటున్నామో, ఇది వారం చర్చికి ఒకటి రెండు సార్లు మూడు సార్లు వచ్చేసి, మూడు సార్లు రావడం ఎక్కువ ఒకసారి మనకి వచ్చేసి ఇదేదో భక్తి అనుకుంటున్నాం చూసారా. ఒకసారి వీళ్ళతో కంపేర్ చేసి చూడండి, మన పూర్వీకులతో కంపేర్ చేసి చూడండి, మనకి భక్తి జీవితం ఏంటో తెలిసిపోతుంది. మన చర్చికి వచ్చే గొప్ప భక్తి అనుకుంటున్నాం మనం, కానీ నిజంగా తనది కానటువంటి ఒక ప్రాంతంలో ఒక కఠినమైనటువంటి రాజు యొక్క ఏలుబడి కింద ఉంటూ వీళ్ళు ఏమాత్రం కూడా వారి విశ్వాసాన్ని వాళ్ళు నమ్మినటువంటి దాని నుండి రాజీ పడ్డానికి వీళ్ళు అసలు ఇష్టపడట్లేదు. ఈ రోజుల్లో నేను క్రిస్టియన్స్ ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటి తెలుసా, ప్రతిదానికి మనం రాజీ పడిపోతాం. ఏమంటామంటే ప్రతి వాళ్ళు చేస్తున్నారంటాం, ప్రతి దానిలో జరుగుతుంది, ప్రతి వాళ్ళు చేస్తున్నారని తప్పండి అని అంటాం. ఇప్పుడు చూడండి, నిజంగా దానిలో అలా అనుకోవచ్చు, ఇది నా ఇది నా రాజ్యం కాదు, నేనేం చేయను, నేను వేరే రాజుకుంటున్నాను, అదే మా యెరూషలేం పట్టణం ఉంటే నేను గోడ తిరిగి నేను మూడు సార్లు ప్రార్థన చేసి నేను పరిశుద్ధంగా జీవించాను, కానీ అన్యుల అన్యుల దేశం ఉన్నాను కాబట్టి ఈ యవనస్తులు కూడా చెప్పుకొని తిరగచ్చు. ఇంకా చెప్పాలంటే యవనస్తులు అంటే బేసిక్గా ఏంటంటే మనకు తెలియని ప్రాంతాలు ఉన్నప్పుడు ఎలాగైనా బిహేవ్ చేస్తాం, ఎందుకంటే మనకు తెలిసిన ఎవరు లేరు కాబట్టి ఎవరు మనం చూడరు, ఎవరు మన గురించి కంప్లైంట్ చేయరు. తప్పు అనుకుమారు కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు మన ఇష్టానుసారంగా చేస్తాం, ఎందుకంటే అక్కడ మనల్ని ఎవరు చూడరు. మనం ఏం చేస్తాం, మనం క్రిస్టియన్నా బిలీవరా, ఎలాంటి వాళ్ళం, ఎవరి పిల్లలం ఏంటో కూడా ఎవరు తెలియదు కాబట్టి, ఏ చర్చికి వెళ్తామో ఎవరు మనం మన బ్యాక్గ్రౌండ్ తెలియదు కాబట్టి అక్కడ ఎలాగైనా ఉంటాం. ఎక్కువ మంది చేసేది అదే కాబట్టి అందరిలో ఒకటి, అందరిలో మనం కూడా ఒకలం. మనం తప్పు చేస్తాడని కనబడదు కాబట్టి కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు మనం చాలామంది క్రిస్టియన్స్ కూడా క్రిస్టియన్స్ లాగా బిహేవ్ చేయం. యాక్చువల్ అప్పుడు ఇంకా ఐడెంటిటీ కవర్ చేసేసుకుంటాం. కానీ ఇక్కడ షడ్రక్ మేషాకు అబేద్నెగో దానియేలు మాత్రం ఒక కొత్త ప్లేస్లో ఉంటూ కూడా వీళ్ళు తప్పు చేసిన ఎవరు అడగరు, చర్చికి రాకపోయినా ఎవరు అడగరు నువ్వు చర్చి రాలేదని, వీళ్ళు బైబిల్ చదవని ఎవరు అడగరు, వీళ్ళు ఏదైనా తిన్నా ఎవరు అడగరు, నువ్వు ఎందుకు తిన్నావు ఎవరు అడగరు, నువ్వు పెట్టుకున్న అపవిత్రుడు అయిపోయిన ఎవరు క్వశ్చన్ చేయరు వీళ్ళని. అలాంటి సిచ్యువేషన్లో కూడా వీళ్ళు ఇంకా ఏమన్నా తెలుసా, నా అర్థం నేను ఉద్దేశించుకున్నాను, ఉద్దేశించుకున్న తప్ప నేను వేరేది చేయను, ఇది నేను తిని నన్ను నేను అపవిత్రపరచుకోను అంటున్నాడు. సరే, ఆ ఆహారానికి తన ఆత్మ జీవితానికి ఏదో సంబంధం ఉన్నట్లుగా అంటున్నాడు. ఇది తిని నన్ను నేను అపవిత్రపరచుకోను, నేను తినకూడదండి అందుకే తిన్నాను అంటలేదు, ఇది తిని నేను అపవిత్రపరచుకోను అంటే తింటే తన ఆత్మ జీవితం పరిశుద్ధమైన జీవితం అపవిత్రంగా మారిపోతున్న నమ్మకంతో ఆ స్టాండ్లా పెట్టినాడు. అది ఇజ్రాయెల్ దేశంలో ఉన్నంతే, ఏ దేశంలో ఉన్నా సరే ఇదంతే.
అందుకనే దేవుడు వీళ్ళని హెచ్చించాడు. ఎందుకంటే చూడండి, ఏదో ఓ చదువుకుని ఓ పైకి వచ్చేయాలని అందరూ అనుకుంటారు, కానీ అంటాను జ్ఞానము సమస్తమును దేవుని గుప్తములు అని బైబిల్ చెప్తుంది. ఫస్ట్ దేవుని గౌరవించి దేవుడు చెప్పింది చేస్తే ఆ జ్ఞానం దేవుడు ఇస్తాడు. ఇక్కడ వీరు రాజు యొక్క దయాదాక్షిణ్యం బతకడానికి ఇష్టపడలేదు వీళ్ళు. ఇక్కడ పూర్తిగా దేవుని యొక్క దయ సంపాదించుకోవడానికి ప్రయాసపడ్డారు వీళ్ళు. అందుకనే తర్వాత అధ్యాయాలు చేస్తే వీళ్ళు గొప్పగా దేవుడు హెచ్చిస్తాడు. కారణం ఏంటో తెలుసా? వీళ్ళు దేవునికి లోబడ్డారు కాబట్టి, రాజుకు లోబడ్డారు కాబట్టి అని కాదు. అందుకే అంటాను, మనం కరెక్ట్గా దేవునికి లోబడితే, మనం దేవుని ఘనపరిస్తే దేవుడు తప్పకుండా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఎందుకంటే అందరూ చేస్తున్నారు కాబట్టి మనం చేయాలని ఏం లేదు. ఒకవేళ అలాంటి దాన్ని ఇంకా మీ మైండ్ ఇంకా పీడిస్తుంటే కనుక దాన్ని తీసేయండి. అన్ని చర్చిలో చేస్తున్నారు మనం కూడా చేద్దాం వద్దు. అందరూ ప్రతి క్రైస్తవులు ప్రతి చోట చేస్తాం మనం చేసుకుందాం. ఇప్పుడు అందరూ సార్వసాధన అయిపోయిందండి, లోకల్ అందరూ చేస్తాం మనం చేస్తే తప్పలేదండి. ఇంకా పాతకాలంలో ఆలోచించకూడదు. ఒక క్రిస్టియన్కి పాతకాలం కొత్త కాలం అన్నది లేనేలేదు. లోకం అంటే అది అన్ని పాతకాలం అని అంటారు, కానీ క్రిస్టియన్కి పాతకాలం కొత్త కాలం లేదు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, నువ్వు ఎక్కడున్నా అదే దేవుడు, మార్పు లేని దేవుడు నిన్ను ఇంకనూ చూస్తున్నాడు. ఆ రోజు అబ్రహాముతో ఆదాముతో చెప్పిన అదే దేవుడు ఇప్పటికీ నీతో చెప్తున్నాడు. ఆ రోజు ఆదాముని ఎలా చూశాడు, ఈ రోజు మనల్ని అలాగే చూస్తున్నాడు దేవుడు. ఇప్పుడు టూ థౌసండ్ ఫిఫ్టీన్లో ఉన్నాం కాబట్టి మనల్ని కొంచెం పాలిష్డ్గా లేటెస్ట్గా దేవుడు అలాగే చూడట్లేదు. అప్పుడు ఆదాముని ఎలా చూశాడు, ఇప్పటికీ మనల్ని అలాగే చూస్తున్నాడు. అప్పుడు దేవుడు ఎలా ఉన్నాడు, ఇప్పటికీ దేవుడు అలాగే ఉన్నాడు. అప్పుడు ఆదాం మేరకూడదని దేవుడు ఎలా తలంచాడు, ఇప్పటికీ మనం కూడా తన కాగ్ని మేరకూడదని దేవుడు అలాగే తలస్తున్నాడు. దేవునిలో మార్పు లేదు. దేవునిలో మనం సేవించే దేవునిలో మార్పు లేనప్పుడు మనం ఎందుకు మారిపోవాలి? కాలాన్ని బట్టి, మనుషులను బట్టి. ప్లేస్ మారింది, వీళ్ళ పైన నాయకుడు మారాడు, రాజు మారాడు, కానీ వీళ్ళ అలవాట్లు, వీళ్ళ పద్ధతులు, వీళ్ళ ఆత్మస్థితి మాత్రం వీళ్ళు మార్చుకోవడానికి ఇష్టపడలేదు. అది ఒక క్రిస్టియన్లో కనబడాలి. అది కనబడితే ఒక అన్యుడు కూడా నిన్ను ఘనపరుస్తాడు తీసుకుని వెళ్ళి. అయినా మనుషుల యొక్క దయ సంపాదించిన ప్రయత్నం చేయాలి, మనం దేవుని యొక్క దయ సంపాదించుకోవడానికి చూడాలి. అది సంపాదించామా దేవుడు తీసుకెళ్తాడు. నెబుకద్నెజర్ లాంటి కఠినమైనటువంటి ఒక అన్య రాజు దగ్గర కూడా దేవుడు మనల్ని ఉన్నత స్థితిలో తీసుకెళ్తాడు. అని చూడండి, భక్తి అని ఈరోజు యవనస్తులు ఎందుకు అంటుంది, యవనస్తులు అంటే వాళ్ళని వదిలేసండి పెద్దగా అని కాదు. యవనస్తులు కూడా ఆత్మ సంబంధంగా దేవుని ఘనపరచచ్చు. యవనస్తులను కూడా అందుకని ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. యవనస్తుల ప్రార్థన యవనస్తులు భక్తిగా ఉండాలి, అందరిలా కాదు, లోకం ఉన్నట్లా కాదు. యవనస్తుల దగ్గర అంత ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు పెద్దవాళ్ళ దగ్గర నాకు ఇంకా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అందుకనే చూడండి, యవనస్తులు కాబట్టి వీళ్ళని వదిలేసి వీళ్ళు అంత ఎక్స్పెక్ట్ చేయకూడదు, వీళ్ళు రోజు బైబిల్ చదువుతాను అనుకోకూడదు, వీళ్ళు రోజు ప్రార్థన చేసుకుని చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళు అంత చేయలేరు. చేయలేరు అని చెప్పకూడదు. చేయలేరు అనేది లోకం చెప్తుంది, బైబిల్ ఎక్కడ చెప్పట్లేదు. బైబిల్ యవనస్తులు ఏం చేయగలరు? షడ్రక్ మెషక్ దానియేలు వీళ్ళు చేసి మనకు చూపిస్తున్నారు ఏం చేయొచ్చు యవనస్తుడు. ఒక యవనస్తుడు ఎంత బలంగా ఒక అన్య ప్రాంతంలో ఉండొచ్చో దేవుడు చూపి దేవుడు మనకి వీళ్ళని ఎగ్జాంపుల్గా పెట్టాడు. హృదయంలో వాళ్ళు ఉద్దేశించుకున్నారు, దాన్ని దాటి వీళ్ళు ఏది చేయడానికి ఇష్టపడలే. నేను అంటున్నాను, ప్రమాదకరమైన లోకంలో మనుషుల మధ్య చేస్తున్న మనం కూడా కొన్ని ఉద్దేశాలు మనసులో పెట్టుకోవాలి, కొన్ని హద్దులు పెట్టుకోవాలి. దాన్ని దాట నేను చేయను. ఆ కొన్ని ప్రిన్సిపల్స్ మనం పెట్టుకోకపోతే గనక నువ్వు మంచి క్రైస్తవులుగా జీవించలేవు. అందుకంటే ఒక డిసిప్లిన్ మనకు అవసరం, ప్రిన్సిపల్ ఖచ్చితంగా అవసరం. ఆ ప్రిన్సిపల్స్ పెట్టుకోకుండా ఎలా పడితే అలా జీవించామంటే మనం ఖచ్చితంగా మనం పరిస్థితుల్లో రాజీ పడిపోతాం. అది మనకి మంచిదిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. అని చూడండి, సండే సర్వీస్ గురించి, థర్స్డే సర్వీస్ గురించి, సాటర్డే ప్రేయర్స్ గురించి, లేదా మీ ఇంట్లో చేసిన ప్రార్థన గురించి, బైబిల్ రీడింగ్ గురించి కొన్ని కొన్ని మీరు స్టాండర్డ్స్ పెట్టుకోవాలి, కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలి. ఆ ప్రిన్సిపల్స్ లేకుండా మనం జీవించాలంటే మనకు అసలు డిసిప్లిన్ లేదని అర్థం. బైబిల్ ప్రకారం చెప్పంటే క్రమే లేదని అర్థం. బిలీవర్గా మనకు చాలా డిసిప్లిన్ అవసరం అన్ని విషయాల్లో. ఆ ప్రిన్సిపల్స్ పెట్టుకొని బ్రతికేమా ఒక వ్యతిరేకత రావచ్చు. అక్కడ చూడండి, వీళ్ళకి కూడా వ్యతిరేకత వచ్చింది, మీరు రాజుగారికి తినే తిరాలని. కానీ వాళ్ళు మేము తినమన్నారు. తినను రాజు కూడా చెప్ప మేము తినం అని చెప్పలేదు, రిక్వెస్ట్ చేశాడని బైబిల్ చెప్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ వీక్ మనం చూద్దాం. కానీ అక్కడ వరకు ఆలోచించండి, వాళ్ళు ఒక స్టాండర్డ్ పెట్టుకున్నారు, దాన్ని రాజు పడకూడదు అనుకున్నారు. ఆ రాజీ పడకుండా జీవించినప్పుడు దేవుడు సహకరిస్తాడా లేదా కష్టాలు మనకు వస్తాయా? నెక్స్ట్ వీక్ మనం చూద్దాం. కానీ ఆలోచించండి, స్టాండర్డ్ పెట్టుకొని బ్రతికితే అందులో ధైర్యం వేరు, అందులో ఆత్మీయత వేరు. అన్య దేశంలో కూడా ఇంకనూ దేవునికి లెక్క చెప్పాల్సిన వారి వల్లే వీళ్ళు జీవిస్తున్నారు నలుగురు యవనస్తులు. అందుకంటారు మనం కూడా ఈరోజు ఈ రోజుల్లో మరీ ఎక్కువ అవసరం మనకి. ఈ రోజుల్లో పెద్దవాళ్ళకి కానీ పిల్లలు కానీ యవనస్తులకి అందరికీ, ఈవెన్ పాస్టర్స్కైనా సరే బిలీవర్స్కైనా సరే అందరికీ, మీకు నాకు అందరికీ మనకి ఖచ్చితంగా కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలి. ఆ ప్రిన్సిపల్స్ దాటి మనం ఏది చేయడానికి వీలు లేదు. దాన్ని ఒకసారి డిస్టర్బ్ చేయడానికి వస్తారు కొంతమంది, కానీ నువ్వు బైబిల్ ప్రకారం పెట్టిన ప్రిన్సిపల్స్ అయితే నువ్వు అసలు మార్చుకోవడానికి వీలు లేదు. బైబిల్ ప్రకారం పెట్టుకోకపోతే అది వేరే విషయం, కానీ బైబిల్ బేస్ చేసి పెట్టుకున్నావు ప్రిన్సిపల్స్, దాన్ని ఎవరు మీరితైనా సరే నేను నా నా ప్రిన్సిపల్ నేను రాజీపడడానికి ఇష్టపడను, మీరు కూడా రాజీపడడానికి ఇష్టపడకూడదు. ఎప్పుడైతే ఒక డిసిషన్ తీసుకున్నామో దాన్ని అటాక్ చేసేటువంటి సాతాను కుతంత్రాలు, అది నీకు బా అది నీకు అనుకూలంగా వచ్చినట్టు ఉండొచ్చు, నీకు వ్యతిరేకంగా వచ్చినట్టు ఉండొచ్చు. ప్రిన్సిపల్ బేస్ చేసుకొని జీవిస్తే కనుక తప్పకుండా దేవుడు నిన్ను గనపరుస్తాడు. ఎందుకంటే ఆ ప్రిన్సిపల్స్ ద్వారా నువ్వు దేవుని గనపరుస్తున్నావు. నన్ను గనపరచు వారు నేను గనపరుస్తాను. మోకరించండి, ప్రార్థన చేసుకున్నాను, మోకరించండి.